తిరుపతి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా సంతోషంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. తిరుపతి జిల్లా అందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మరింత ఇవ్వాలని స్వామిని ప్రార్థిస్తున్నా. జనవరి ఫస్ట్ సందర్భంగా మరియు వైకుంఠ ఏకాదశి ద్వాదశి సందర్భంగా ప్రజలందరికీ ఒకే విన్నపం, అందరూ కూడా సహకరించాలి. ఇంతకు ముందే చెప్పినట్లుగా జనవరి ఫస్ట్ సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పుకోవచ్చు, లేదా సంతోషంగా ఇంట్లో కుటుంబ సభ్యులతో మంచి సమయం కేటాయించుకొని గడపవచ్చు. కానీ రోడ్డు మీద ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేయడం, లేదా డీజేలు పెట్టి ఇతరులని ఇబ్బంది కల్పించడం, అశ్లీల నృత్యాలు చేయడం, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం చేస్తే వాటిపై చట్ట ప్రకారం కఠిన చర్య తీసుకోవడం జరుగుతుందని చెప్పాం. అదేవిధంగా ఈరోజు ఒకవైపు వైకుంఠ ఏకాదశి ఉన్నా కానీ జిల్లా వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తూ మరియు వెహికల్ చెకింగ్స్ని చేస్తూ ప్రజల కోసం, ప్రజలందరూ ఒక ఆర్గనైజ్డ్గా సురక్షితంగా ఉండాలని ఒక ముఖ్య ధ్యేయంగా, మీ భద్రతే మా ప్రధాన ధ్యేయంగా చేస్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి. మీడియా మిత్రులు కూడా అందరికీ కూడా ఒక అవగాహన కలిగించాలని కోరుకుంటున్నాం.
Thank you sir. జిల్లా వ్యాప్తంగా ఎన్ని చోట్ల తనిఖీలు చేశారు?
జిల్లా వ్యాప్తంగా sixty four drunk and drive టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు మోర్ దెన్ ఎయిటీ పాయింట్స్ దగ్గర వెహికల్ చెకింగ్స్ జరుగుతున్నాయి. మళ్ళీ కొన్ని టాస్క్ ఫోర్స్ కూడా అన్ని చోట్ల తిరగడం జరుగుతుంది. బ్లూ కోల్ట్స్, స్పెషల్ డ్రైవ్స్ ఎక్కడ వైలేట్ చేసినా ఇటు రోడ్ల మీద కేక్స్ కట్ చేయడం, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ చేయడం, పర్మిషన్ లేకుండా ఈవెంట్స్ మెయింటైన్ చేసి డీజిల్ పెట్టడం, ఏది చేసినా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈవెంట్లు ఏమన్నా పర్మిషన్ తీసుకున్నారు సార్? తిరుపతి చుట్టుపక్కల ఈవెంట్లు జరుగుతున్నాయి, వాటి ఏమన్నా పర్మిషన్?
ఈవెంట్స్ మ్యాక్సిమం డిఎస్పీ స్థాయిలో ఇస్తారు. బహుశా చాలా తక్కువ ఈవెంట్స్ మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
స్వామి విన్నావు sir. Okay sir.
మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Sir, flyover close చేశారు సార్. ఫ్లైఓవర్
క్లోజ్ చేశాంగా తొమ్మిది గంటలకే.
ఓకే.